మెదక్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని కట్టుకున్న భర్తను ప్రియుడి సహకారంతో హత్య చేసిందో భార్య. అందుకోసం మరో వ్యక్తి సహకారం కూడా తీసుకున్నారు. మెదక్ మండల పరిధిలోని శమ్నాపూర్కు చెందిన మైలి శ్రీను అనే వ్యక్తి వ్యవసాయం చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. కాగా సడన్ గా ఏప్రిల్ 16 నుంచి కనిపించకుండా పోయాడు. అదే నెల 28న అతని భార్య లత ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు. శ్రీను మిస్సింగ్పై పోలీసులకు అనుమానం రావడంతో భార్య లతను అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించగా అసలు విషయం బయటపడింది. గత కొద్ది రోజులుగా లత అదే గ్రామానికి చెందిన వరుసకు బావ అయ్యే మల్లేశం అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఆ విషయం భర్త శ్రీనివాస్కు తెలియడంతో లతను చాలాసార్లు మందలించాడు. పలుమార్లు పెద్ద మనుషుల మధ్య పంచాయతీలు కూడా జరిగాయి. అయినా లత తీరులో మార్పు రాలేదు. అదే విషయంపై మళ్లీ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. తన వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను కడతేర్చాలని ప్రియుడు మల్లేశంతో కలిసి పథకం వేసింది లత. అదే గ్రామానికి చెందిన మోహన్ అనే వ్యక్తికి 50,000 రూపాయలు సుపారీ ఇచ్చింది.
గత 3 సంవత్సరాల కింద లతా శ్రీనివాస్ అనే భార్య భర్తలు మల్లేశంతో ఎఫ్ఐఆర్ ఉంది సార్. వాళ్ళకు లతకు ఉంది. గత 3 సంవత్సరాల కింద 3 సార్లు పంచాయతీ చేశాం సార్. 3 సార్లు పంచాయతీ చేసినా మల్లేశంతో ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి డిక్లేర్ చేసింది లత. అయితే ఏమైంది సార్, ఈ మధ్యలో ఒక 16వ తేదీ నాడు శ్రీనివాస్ మిస్ అయ్యిందని చెప్పేసి నేను లతను తీసుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చా. 16వ తేదీ నాడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇంట్రాగేషన్ చేయించా సార్తో. ఇంట్రాగేషన్ చేపిస్తే నేను చంపలేదు అని చెప్పేసి మాట్లాడింది. తర్వాత మేము వెతుకుతూ వెతుకు వెళ్ళాం సార్, చాలా రోజులు వెతికాం, వెతికితే ఎక్కడ ఉన్నా దొరకలేదు. మోహన్ కట్టుకొని చంపించేవాడు అని చెప్పేసి ఎస్ఐ సార్ సిఐ సార్ చెప్పేసి ఇంట్రాగేషన్లో తేలింది సార్.
లత, మల్లేశం, మోహన్ ముగ్గురు కలిసి ఏప్రిల్ 16న మధ్యాహ్నం శ్రీనును బ్యాతోల్ గ్రామ శివారులోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి ఫుల్లుగా మద్యం తాగించి తలపై సీసాతో కొట్టి చంపేశారు. అనంతరం భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె ప్రవర్తనపై అనుమానం వచ్చిన పోలీసులు విచారణ జరపగా జరిగిన విషయం తేలింది.
వివిధ రకాల విచారణలు చేయగా మైలి లత మీదనే అనుమానం ఉంది అనే ఒక యాంగిల్కి వచ్చిన తర్వాత మైలి లతను తెచ్చి విచారించగా ఆమె చెప్పింది ఏంటంటే, మైలి లత మరియు తన వరుసకి బావైన మైలి మల్లేశం, ఇప్పుడు ఎవరైతే మిస్సింగ్ పర్సన్ ఉన్నాడో వాళ్ళ పెదనాన్న కొడుకు మైలి మల్లేశం, వీళ్ళిద్దరికి గత కొంతకాలంగా కొంచెం వాళ్ళిద్దరు క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ప్లస్ వీళ్ళ మధ్యలో కూడా ఇంతమందికి పంచాయతీలు జరిగినాయి, ఎవరి జోలికి వాళ్ళు రావద్దని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్ళిద్దరు ఒకటిగా కలిసే ఉన్నారు.
ఇది ఇప్పుడు ఎవరైతే శ్రీను ఉన్నాడో చనిపోయిన అతను వీళ్ళకి అడ్డుగా ఉన్నాడని చెప్పేసి మైలి మల్లిశెట్టి మోహన్ అదే ఊరికి చెందిన మోహన్కి ఒక 50,000 ఇచ్చి అతన్ని చంపేయమని చెప్పడం జరిగింది.
నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. నిందితులు చెప్పిన ఆధారాల ప్రకారం హత్య జరిగిన ప్రదేశానికి వెళ్లి చూడగా మృతదేహం పూర్తిగా కుళ్లిపోయి ఉంది. దీంతో ఘటనా స్థలంలోనే పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని శ్రీను కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.